Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఏపీలో టీడీపీ నేతల ఆగడాలపై విపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక విమర్శలు, ఆరోపణలు చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రతిపక్ష పార్టీ కాబట్టి ఏవో విమర్శలు, ఆరోపణలు చేస్తుందని సరిపెట్టుకోవచ్చు. కానీ మీడియాలో రిపోర్ట్ అవుతున్న వార్తలు పరిశీలిస్తుంటే ఎవరైనా నోళ్లు వెళ్లబెట్టాల్సిందే. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఏకంగా పోలీసులనే నిర్బంధించారన్న వార్త కలకలం రేపుతోంది. తన నియోజకవర్గంలోని ఇరగవరం మండలంలో రేలంగి వద్ద జరిగిన ఒక గొడవకు సంబంధించి టీడీపీ నేతలపై కూడా కేసు పెట్టడంపై ఆయన ఆగ్రహం చెంది పోలీసులను తన కార్యాలయానికి పిలిపించుకున్నారట. వారు వచ్చాక దీనిపై సమాధానం చెప్పాక వదిలేది లేదంటూ వారిని అక్కడే నిర్బంధించారంట. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలు పోలీసులను బండబూతులు తిట్టారని ప్రచారం జరుగుతోంది. ఈ కేసులో వైసీపీ వారితో పాటు టీడీపీ వారిని కూడా అరెస్టు చేయడంపై ఆగ్రహం చెందిన ఎమ్మెల్యే రాధాకృష్ణ ఇరగవరం ఎస్ఐ రైటర్ను వేల్చూరులోని తన కార్యాలయానికి రమ్మని తణుకు సీఐ ఆదేశించారు. సీఐ వేరే చోట ఉండడంతో రాలేకపోయారు. ఎంత దమ్ము ఉంటే తన మాట వినకుండా కేసులు నమోదు చేస్తారా అని ఆయన ఫైర్ అయ్యారట. వారిని కార్యాలయంలో నేలపై కూర్చోబెట్టి తాను కూడా వారి ఎదురుగా కూర్చున్నారట. ఎస్ఐని నిర్బంధించిన విషయం ఎస్పీకి తెలిసి ఆయన స్వయంగా ఫోన్ చేసి ఎమ్మెల్యేకు సర్ది చెబితే అప్పుడు వదిలిపెట్టారని కథనం చెబుతోంది. అయినా వారిని రేలంగి గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్తలు మళ్లీ అడ్డుకున్నారు. దాంతో పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అయితే తమ వారికి అన్యాయం జరిగిందని ప్రశ్నించడానికి మాత్రమే పిలిచానని, తాను ఎవరిని నిర్బంధించలేదని ఎమ్మెల్యే మీడియాకి చెప్పడం విశేషం. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ప్రభుత్వ అధికారులపైన, తమ మాట వినని నేతలపైన చేయి చేసుకోవడం పరిపాటిగా మారింది. ఇసుక అక్రమ రవాణాను నియంత్రించడానికి వెళ్లిన వనజాక్షిపై ఎమ్మెల్యే చింతమనేని చేసిన దాడి విషయంలో కానీ, రైల్వే కాంట్రాక్టర్స్పై కోడెల శివప్రసాద్ కుమారుడి దాడి కానీ, అలాగే నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే రామకృష్ణ రైల్వే కాంట్రాక్టర్స్ను బెదిరించిన విషయాలు, విజయవాడలో ఐపీఎస్ సీనియర్ అధికారి సుబ్రహ్మణ్యంపై టీడీపీ నేతల దాడి తదితర అంశాలు ప్రజలు మరవకముందే ఈ ఘటన చోటు చేసుకోవడం ఏపీలో సంచలనం సృష్టిస్తోంది. చంద్రబాబు నాయుడు చెబుతున్న మాటలకు, నేతల చేతలకు ఎక్కడా పొంతన కుదరడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.